వారిని కంగ్రాచులేట్ చేస్తూ ఉన్నాను ఒకటి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం కొత్త పాత తేడా లేకుండా అందరము ఒక కుటుంబంలా ముందుకు పోతాం మిమ్మల్ని కాపాడుకునే వలసిన అవసరం మాకుంది తప్పకుండా మా గుండెల్లో పెట్టుకొని నేను సీనన్న గారు కాపాడుకుంటాం ఈరోజు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి ఈ బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అరాచకాలు చేసిందో మనం అందరం గమనించాం మరి రోజుకో కుంభకోణాలు బయటపడతా ఉన్నాయి అన్ని ప్రభుత్వ భూములు కబ్జాలు మరి అదేవిధంగా విధంగా బోర్డు భూములు కబ్జాలు యాభై ఐదు వేల ఎకరాల వక్ బోర్డు భూమి సహా అయింది అదే కాకుండా అసైన్మెంట్ అసైన్మెంట్ భూములు అన్నిటికి కూడా పాస్బుక్లు కూడా బెనామీల పేర్ల మీద ఇప్పించడం జరిగింది ప్రభుత్వం ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నాం మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేయడమే మా ముఖ్య ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కార్యకర్తలకు అండగా ఉంటాం మిమ్మల్ని గుండెలో పెట్టుకొని చూసుకుంటాం కొత్త పాత తేడా లేకుండా అందరం కలుపుకొని ఓ కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి కూడా అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి సీనియర్ నాయకులు కాంగ్రెస్ నాయకులున్నారు ఎప్పటి నుంచో పది సంవత్సరాల నుంచి ఎన్నో ఇబ్బందుల పాలయ్యారు తప్పకుండా వారిని ఏ విధంగా అకామిడేట్ చేయాలో ఆ విధంగా తప్పకుండా శ్రీనివాస్ రెడ్డి గారు అకామిడేట్ చేస్తారు మనం అందరం కలిసికట్టుగా ఒక ఫ్యామిలీలా ముందు పోదాం టోటల్ మనం స్టేట్ ను క్యాప్చర్ చేసుకున్నామంటే పదోళ్ళకు పొరుగుండదు మనం ఒక సర్పంచ్కో దానికో పోటీ పడి అందరం ఉంటే మిమ్మల్ని వాళ్ళు కూడా వాళ్ళని మిమ్మల్ని అలా కాకుండా ఎవరి అవకాశం వచ్చినా కూడా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి మనము విజయం సాధించాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరోసారి మరోసారి కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు మిమ్మల్ని కాపాడుకునేవలసిన బాధ్యత మాదని చెప్పి ఈ మరోసారి వెంకట్రావు గారికి వారి ఎంటైర్ టీం కూడా కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను ఇక్కడ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అంత పాత మిత్రులు గతంలో మా ముత్తమన్నతో మాతో సన్నిహితంగా ఉండి టీడీపీలో బ్రహ్మాండంగా పనిచేసిండ్రు మరి అదే విధంగా కాంగ్రెస్ లో ముత్తమన్న గారు ఉన్నప్పుడు అదే విధంగా పనిచేశారు మరి అదే విధంగా ముందుకు పోదాం మనం కుటుంబంలా ముందుకు పోవాలని చెప్పి అందరికి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను పత్రికా సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా అందరూ పాత వాళ్ళే ఒక కుటుంబంలా ముందుకు పోయినాం అదేవిధంగా ముందుకు పోదాం టీఆర్ఎస్ ను బొందపడే బొంద వరకు నిద్రపోయే సమస్య లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం